ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అగ్నికి ఆహుతి అయిన పూరిల్లును పరిశీలించి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి కుటుంబానికి భరోసా ఇచ్చిన కావ్య కృష్ణారెడ్డి. నెల్లూరు జిల్లా కావలి వెంగళరావు నగర్ 18వ వార్డ్ జంగాల కాలనీలో మంగళవారం రాత్రి దీపం వెలిగించి గుడికి వెళ్లిన దుద్దు వరలక్ష్మి తిరిగి ఇంటికి వచ్చేసరికి దీపం అంటుకొని ఇల్లు మొత్తం పూర్తిగా కాలిపోవడం జరిగింది. స్థానికుల సమాచారం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పారు. సుమారు 2 లక్షల ఆస్తి నష్టం వాటిల్లిందని వరలక్ష్మి తెలిపారు. విషయం తెలుసుకున్న కావలి టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి ఈ రోజు కాలిపోయిన ఇల్లును పరిశీలించి వరలక్ష్మి కుటుంబానికి ధైర్యం చెప్పి ఆర్థిక సహాయం అందజేశారు. వరలక్ష్మి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటామని హామీ ఇచ్చిన కావ్య కృష్ణారెడ్డి అనంతరం ఆర్డీఓతో ఫోన్లో మాట్లాడుతూ తక్షణమే ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందజేయాలని వారు తెలిపారు.
సరే అన్నయ్య, రండిరా, ఏం ఆడుతున్నారు? ఏమి కావచ్చు, వెళ్దాం.
ఖచ్చితంగా కడతాం.
స్థలం కూడా నేనే మాట్లాడి ఇప్పించారా మా అమ్మాయి.
అవునా?
ఈ అమ్మాయి నలుగురు పిల్లలు. దమ్మరా.
పెట్టిపోయాము.
కార్తీక మాసం కదా, శివాలయంకి వెళ్ళింది.
కార్తీక మాసం.
నేను ఆ టర్నింగ్లో ఉన్నా, ఇంట్లోకి వెళ్తున్నా అంతే.
ఎంతమంది పిల్లలు? అమ్మోళ్ళు.
కానీ ఎందుకంటే నెక్స్ట్ ఏదైనా కాలనీ కట్టుకోవచ్చని చెప్పాను.
ఇంకో 3 నెలలు అయితే మన గవర్నమెంట్ వస్తుంది.
ఇప్పుడు కట్టిస్తామని వాళ్ళు ఏదో చెప్పారంట. అమ్మ వాళ్ళు ఏదైనా కట్టి వాళ్ళు కట్టిస్తామని కట్టించుకో రాదు అని చెప్పాను నేను.
గవర్నమెంట్ తరఫున ఎవరు వచ్చారు? ఎంఆర్ఓ వచ్చాడా?
ఈఆర్ఓ వాళ్ళు వచ్చారు.
అమ్మా,
మొత్తం గారిని ఫైర్ సర్టిఫికేట్ అన్నీ తీసుకున్నారు.
అదే ఇల్లు ఇంటికి కడతా ఉన్నాను. నేను ఇంకా కట్టలేదు.
ఎంఆర్ఆర్ నుంచి ఇమీడియట్లీ ఫైర్కి కొంత అమౌంట్ ఇస్తారు, ఇచ్చారా మీకు ఏమన్నా? ఎంఆర్ఓ ఇవ్వాలి కదా, విఆర్ఓ తెచ్చి ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మాట్లాడాను. నాకు విఆర్ఓ మేడం ఇక్కడ సచివాలయంలో అవన్నీ ఇచ్చాను.
ఏమన్నాడు?
ఇస్తే మేడం ఉంటే అన్న నేను ఇస్తున్నాను మొత్తం, ఇంకేం చెప్పలేదు సార్ వాళ్ళు అని చెప్తున్నాను.
అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఇమీడియట్లీ వృత్తి కింద ముందు కొంత అమౌంట్ ఇస్తారు, తర్వాత మళ్ళా మిగతావి ఇస్తారు. ఎటువంటి ఏమి ఇవ్వలేదు.
తర్వాత
ఓకే, ఇంకేమేమి ఉన్నాయి బట్టలు?
బట్టలు, మా 2 జతలు ఎండు గొలుసులు, 2 జతలు కమ్మలు, ఇంకా అన్ని వంట సామాన్లు.
అవి దొరకలమ్మా, ఏరకూడదు.
గొలుసులు ఒక జత దొరికినాయి, కమ్మలు అయితే
కమ్మలు కూడా దొరుకుతాయి, ఎతకండి ఓపికగా.
అవి చాలా తగలబడిపోయి పొడి అయిపోయినాయి.
అంటే అది ఆడ పాదు కాబట్టి వస్తాం.
తగలబడిన అది పొడి కాదు, పాదు పాదు గోల్డ్.
ఇంకా కూలరు, ఫ్యాను,
అన్నీ ఇంట్లో అన్నీ కంప్లీట్ ఏం బియ్యంతో కూడా కాదు.
ఇంకా అవన్నీ ఇంక ఇంట్లో అవన్నీ కలిసింది, అర్థమవుతుంది కదా మొత్తం.
అదే సార్ మొత్తం
అంటే ఇప్పుడు ఏం కట్టినా ఇప్పుడు ఏం కుదరదు. నేను 2-3 నెలలకి ఏదైనా చిన్నగా వేసేసుకుంటే పాకలాగా.
ఇవ్వలేదు కానీ వాళ్ళ దగ్గర ఆ ఖర్చులు కూడా డబ్బులు కూడా లేనట్టుంది.
వాస్తవంగా వాస్తవాలు అవి వాస్తవాలు సార్, వాస్తవాలు.
అంతే అదే చెప్పండి. తెలుగుదేశం పార్టీ తరఫున సహాయం ఉంది మీకు 50,000 రూపాయలు ఇచ్చుకొని ఇల్లు కట్టుకొని తర్వాత ఇల్లు కట్టేటప్పుడు తప్పకుండా సహాయం
వద్దు అయ్యే ఉంటా.
చేయమంటారు, పని చేయమంటారు. అదే సరే, ఒక దురదృష్టమైన సంఘటన
నేను చెప్పాను మీకు చూడు ఇబ్బంది అయితే నేను చేస్తానని చెప్పా, మీకు ఎందుకు ఎన్ని, నేను చేస్తా అని చెప్పాను.
జరిగినప్పుడు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు నువ్వు చెప్పావు నీ కూతురికి స్థలం కొనియాలని, ఎట్టో గట్ట తిమ్మి బిమ్మిని కొనిచ్చాము, ఇల్లు కూడా కట్టిస్తాము చెప్తున్నాం కదా, చెప్తే చేస్తాం ఖచ్చితంగా.
ఆ అన్న చేయబట్టే ఆ రోజు ఇల్లు కూడా కొనుక్కో, స్థలం కూడా కొనుక్కోలేదు.
మీరు ఈయన బాగా చూసుకోండి, ఆయన ఈ ప్రాంతాన్ని చూసుకుంటాడు, ఆయన మేము చూసుకుంటాం.
అదే ఆ అన్న ఆ రోజు ఆ అన్న నిలబడి కొనిగలితేనే నాకు వచ్చింది, లేకపోతే లేదు.
వచ్చేది రాష్ట్రంలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం, తప్పకుండా నీకు
నేను కొనుక్కునే దానికి కూడా కాదు అవకాశం.
అన్నా ఈ స్థలం చెప్తున్నాను, అతను వచ్చాడు స్థలం గల అతను, అతనికి తెలియదు.
మంచి మిద్దిల్లు కట్టిస్తాం.
అతను 5 లక్షలు చెప్పాడు, 4,60,000కి మాట్లాడి వాడిని మా ఇంట్లో నుంచి పోనీయకుండా 50,000 అడ్వాన్స్ నేనే కట్టి.
ఆ రోజు అడ్వాన్స్ కూడా నా దగ్గర లేదు.
మొన్నటి రోజున జరిగినటువంటి ఈ ఫైర్ అగ్ని ప్రమాదం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి ఒక కుటుంబానికి ఏర్పడింది. నలుగురు బిడ్డలతో ఒక తల్లి నివసించేటువంటి గృహంలో అగ్ని ప్రమాదం జరిగి కట్టుబట్టలతో వారు నిలబడటం అందరికీ బాధాకరమైనటువంటి విషయం. మనందరం కూడా ఈ సమాజంలో ఆ కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, ఆదరించాలి, వారికి సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం కూడా తక్షణ కర్తవ్యంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ దురదృష్టకరం, ఒక పేద కుటుంబం అగ్ని ప్రమాదానికి బలయ్యి ఈరోజు నిరాశ్రయ స్థితిలో ఈరోజు ఉంటే ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ, మండల తహసీల్దారులు కానీ, ఆర్డీఓ గారు కానీ వచ్చి తక్షణ సహాయం చేయకపోవడం చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి. ఇంక ఎప్పుడు అధికారులు పేదవారికి స్పందిస్తారో అర్థం కాలేదు. ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పటికి కూడా అధికారుల స్పందన కరువైందంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కావలిలో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతుంది. నిజంగా ఆ కుటుంబాన్ని అందరం కూడా ఆదుకోవాలి, వారికి ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తూ ఇటువంటి దురదృష్టమైన జరిగిన ఇంకొకసారి కూడా మళ్ళా అధికారులు కోరుకుంటున్నాం, వారికి హక్కును చేర్చుకోండి, ఆదరించండి, వారిని బాధల్లో నుంచి ఇబ్బందుల్లో నుంచి తొలగించాలని అధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం. నమస్కారం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.